హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, మేమైతే ఇక్కడ సుల్తానాబాద్కి అయితే వచ్చినాం వాటర్ ప్రూఫింగ్ చేయడానికి. ఇక్కడ బాల్కనీ లీక్ అవుతుంది మనకు. బాల్కనీతో పాటు రెండు బాత్రూమ్ కూడా లీక్ అవుతున్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ పైనుండి మనకు ఈ బాల్కనీకి వర్షం పడ్డప్పుడు వీళ్ళు కడిగినప్పుడు వాటర్ అయితే మనకు కిందికి ఈ విధంగా లీక్ అవుతుంది. సో ఈ ప్రాబ్లం అయితే మనం సాల్వ్ చేయడానికి అయితే వచ్చినాం. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ పైప్ దగ్గర కూడా వాటర్ అనేది లీక్ అవుతుంది. ఎక్కువ వీళ్ళు కడిగినప్పుడు ప్లస్ వర్షం పడ్డప్పుడు మాత్రం లీక్ అవుతుంది ఇది. సో మేమైతే ఇదంతా బాల్కనీ అంతా కడేసి ఎపాక్సీ అయితే పెట్టినాం. ఫ్రెండ్స్, మీరైతే వీడియో చివరి దాకా చూడండి, మీకు తెలుస్తుంది ఏ విధంగా చేసినాం అనేది. సో ఈ విధంగా అయితే మనకు జాయింట్లకి వెళ్ళి అంత వైట్ సిమెంట్ అంత పోయి కిందికి అయితే లీక్ అవుతుంది. ఇదంతా ప్రతి జాయింట్ మనకు ఓపెన్ కావడం వల్ల లీక్ అవుతుంది కిందికి. సో ఇప్పుడైతే మనం అయితే దీన్ని అయితే కట్ చేసుకుందాం.
కడిగంటవా?
ఓకే, మొత్తం కడిగేసారు నీట్గా. ఇంకా జాయింట్లు మిస్ అయితే చెప్పు, కడిగేద్దాం మళ్ళీ. ఫస్ట్ అటు నుండి కడకరా పోరు.
కడిగి
మొత్తానికి అయితే టైల్స్ జాయింట్లు మొత్తం కటింగ్ చేసిన parking tiles.
ఎడ కడగాలి?
అప్పుడే చెప్పినా
First of all dust అయితే మనం క్లీనింగ్ అయితే చేసుకోవాలి.
సరే అయితే కడగాలి, ఇక ఇక్కడ కడగాలి ఒకటి.
చెప్తానని అప్పుడే చెప్పినా నీకు.
ఓకే, ఇది మొత్తం మళ్ళీ లాస్ట్ నుండి కడుక్కుంటే ఇటు రారు ఇక మొత్తం
కడిగి
చేత కటింగ్ మొత్తం రాకే నైట్ రాకే కడుగురి.
అదే రాకే మళ్ళీ మళ్ళీ అంటారు, మళ్ళీ కడుగుతారు.
ఈ ఎడ్జ్లో కూడా రాకేసి
నేను చెప్పలేదా?
కడుగు.
నువ్వు అంటున్నావు అన్నీ
ఫస్ట్ ఈ వన్ సైడ్ కడిగినాక అటు కడుగుర్రి, ఇటు ఆరిపోతుంది వాళ్ళకు.
అదే ఇప్పుడు చేస్తా. ఏం చెప్తున్నావు? అంత రాకట్లేదు ఇది మాకు వచ్చింది.
ఇటు అయిపోయింది మొత్తం క్లీనింగ్. ఇటు సైడ్ చేసేస్తే అయిపోతుంది
ఇది అయిపోయినా అంటుంది.
అంతే. ఓకే, క్లీనింగ్ అయితే అయిపోయింది.
నీట్గా అయింది.
క్లీనింగ్ అయిన తర్వాత మనం డ్రై అయితే చేసుకున్నాం. ఇదంతా డ్రై చేసుకున్న తర్వాత మనం ఎపాక్స్ అనేది ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకుంటున్నాం. మనం ఇక్కడ వాడుతున్న ఎపాక్స్ వచ్చేసి వెబర్ కంపెనీ వాళ్ళది మనం యూజ్ చేస్తున్నాం.
ఒకసారి రాజనాడు పత్తిరి మస్తు ఉండేది.
మేడం చూస్తున్నారుగా, హండ్రెడ్ రెజిన్ అని ఉంది రెండు.
చిన్న గట్టిన ఉంటాడు అన్ని కానీ
ఇది వచ్చేసి మనకు వెబర్ కంపెనీ.
ఏమైందన్నా ఒక్కసారి అయితే పత్తిరి కొడుతుంది. రైట్, ఇంకా అంతే.
ఇది అయితే ఇక్కడ మనం అయితే యూజ్ చేస్తున్నాం మేడం.
రైట్,
రెండు పదులు కలపాలా?
సో ఫస్ట్ అయితే మనం రెజిన్ అనేది మనం అయితే దీనిలో
ఫస్ట్ బాత్రూమ్ ఒకరు బాత్రూమ్ పెట్టి బాత్రూమ్
బాత్రూమ్ పెట్టేద్దాం.
తట్లో అయితే
ఒకరు
ఆ, రెండు పెట్టేద్దాం.
వేసుకుంటున్నాం.
చెరొక బాత్రూంలో పోయి
దీని తర్వాత మనం హార్డ్ అని కూడా దీనిలో యాడ్ చేసుకుని పౌడర్ మూడు మిక్స్ చేసి మనం అయితే ఫిల్ చేసుకోవాలి.
నైట్ ఆఫ్ బెటర్ నైట్ ఆఫ్ బెడ్ మూడు గంట
ఎండ పోతుంది. అప్పుడు చేస్తాడు.
నైట్ ఆఫ్
కింద కొడతాను, ఎక్కడ కొడుతుంది
లేకపోతే ఇంకా పోయాడు ఇక.
ఈ విధంగా మూడుని మిక్స్ చేసి ఫిల్ అయితే చేసుకోవాలి మనం జాయింట్లలో.
కన్నా కట్టుకుని ఎవరా కన్నా కట్టుకుని కన్నా హల్కి
నీళ్ళు చేంజ్ చేసుకుని వస్తాను.
ఇలా చుట్టూ ఎడ్జ్లకు ఎడ్జి ప్లస్ మనకు జాయింట్లో ప్రతి జాయింట్ మనం మిస్ కాకుండా ఫినిషింగ్ చేసుకోవాలి.
రావండి నీళ్ళు మరి పూలు
జాయింట్ల నిండా మొత్తం ఫిలప్ చేయరు.
మన ఎపాక్సీ ఫీల్ ఫీలింగ్ అయిన వెంబడే మనం స్పాంజ్తో అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నీట్గా వస్తుంది మనకి.
డబ్బా వేసి
సో ఈ విధంగా మనం ఫీల్ చేస్తూ మనం అప్పుడప్పుడే మనం క్లీన్ చేసుకుంటూ రావాలి ఎంబడే స్పాంజ్ తోటి. ఇప్పుడు కొంచెం పార్కింగ్ టైల్స్ కాబట్టి కొంచెం డ్రై అయితే లేట్ అవుతుందని చెప్పేసి మేము ఇమీడియట్గా క్లీన్ చేస్తున్నాం. ఇట్లా కొట్టు జాయింట్.
అంత పెట్టి కానీ దీని చుట్టూ పెట్టలేదు.
ఎందుకు
వాష్ బేసిన్ దాని చుట్టూ పెట్టాలి.
ఫస్ట్ అటు తుడిచినాక చెట్టు అటు పెట్టుర్రి కుండి,
పెట్టాలి
ఇక్కడ పెడతాను అన్నమే పెట్టిన
సుమాన్ గిటు పెడితే అయిపోగా దీని చుట్టూ పెట్టేయాలి.
దాని చుట్టూ కూడా పెట్టారు.
చేస్తాను.
సరే పట్టి పట్టు పట్టు.
ఆ డబ్బాలకు జరుపు
అవి వాటర్ చేంజ్ చేసి స్పాంజ్తోనే నీట్గా వేసుకుర్రా.
ఇట్లా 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 మనం తీసుకోవాలి. ఇట్లా మనం లాగరాదు కదా, అందుకోసం ఇట్లా పెట్టుకుంటే అసలు
సో ఫ్రెండ్స్, ఎవరికైనా మీ బిల్డింగ్ ఏమైనా లీకేజ్ ప్రాబ్లం ఉంటే మాకు కాంటాక్ట్ కావచ్చు, మేము సజెషన్ ఇస్తాం. లాంగ్ ఉంటే వాళ్ళ దగ్గర ఉంటే మేము వచ్చి సర్వీస్ కూడా ఇస్తాం.
అప్పుడు మీద మనం రావాలి.
సో మీరు కొత్త కట్టుకునే బిల్డింగ్ అయినా సరే, పాత అయినా సరే, ఏమైనా లీకేజ్ ఉంటే మాకైతే కాంటాక్ట్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు.
అన్ని పెట్టేస్తున్నారు, అదొకటే ఉంది.
సో మొత్తానికైతే మనం బాల్కనీ అయితే మొత్తం పెట్టేసినాం. ఇందులో రెండు బాత్రూమ్ కూడా పెట్టేసినాం. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారు, ఫైనల్లీ మనకి ఈ విధంగా ఉంటుంది. మనకి నీట్గా ప్రతి జాయింట్ సైడ్స్ కటింగ్ ఎడ్జ్లకు కూడా పెట్టినాం. ఇందులో బయట వచ్చేసి నైన్ డ్రాప్ కూడా ఫినిషింగ్ చేసినాం. వాషర్లో కొన్ని నైన్ డ్రాప్ ఉంది, అది కూడా ఫినిషింగ్ అయిపోయింది. సో ఈ విధంగా మనం చేసుకుంటే మనకు లీకేజ్ అనేది కిందికి రాకుండా ఉంటుంది. మనం వర్షం పడ్డా కానీ వాటర్ రెగ్యులర్ మనం కడిగినప్పుడు వాటర్ అయితే కిందికి దిగకుండా ఉంటుంది మనకు. సో ప్రతి ఒక్కరు తమ బిల్డింగ్లో ఇలాంటి ఎఫెక్ట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. కొత్త బిల్డింగ్ మనం అయినప్పుడు స్టార్టింగ్ ఎఫెక్ట్స్ పెట్టుకోవాలి. పాత వాటికైతే మనం ఇలాంటి సర్వీస్ మాత్రం ఎఫెక్ట్స్ చేయించుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీ బిల్డింగ్ లీక్ కాకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మనకు మరిన్ని షేర్ షేర్ కావాలంటే మీరైతే లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్ అయితే వీడియోకి అయితే. So thank you friends.